నేను ఉస్మానియా యూనివర్సిటీలో 1994లో కాంట్రాక్ట్ ఎంప్లాయీగా జాయిన్ అయినాను. దాదాపు 30 సంవత్సరాల నుంచి పనిచేసినప్పటికి కూడా నా జీతం అనేది 30,000 కూడా లేదు. 2013లో స్ట్రైక్ చేసినప్పుడు, 2017లో స్ట్రైక్ చేసినప్పుడు మేము ఎంత స్ట్రైక్ చేసి ఏం చేసినా కానీ ఏదో 1000 1500 పెంచడం జరిగింది తప్ప మా జీవితాలు అనేటివి బాగుపడలేదు. తెలంగాణ ఉద్యమంలో ఉస్మానియా యూనివర్సిటీలో పనిచేస్తున్న నాన్ టీచింగ్ contract employees ఎంతో శ్రద్ధతో, ఎంత అంటే తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా అయితే విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారో నాన్ టీచింగ్ contract employees కూడా అదే విధంగా పాల్గొన్నారు. మేము కూడా దెబ్బలు తిన్నాం, అన్నీ తిన్నాం. తెలంగాణ వచ్చింది, చాలామంది జీవితాలు బాగుపడ్డాయి. మాత్రం ఉస్మానియా యూనివర్సిటీయే లేకుంటే తెలంగాణ వచ్చేదా? ఒక్కసారి ఆలోచించండి. ఉస్మానియా యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి నాన్ టీచింగ్ contract employees యొక్క సహాయ సహకారాలు లేకుంటే ఈ విద్యార్థులు, ఉపాధ్యాయులు ఎక్కడ? వీళ్ళ సహాయ సహకారాలు కూడా ఉన్నాయి కాబట్టి ఉస్మానియా యూనివర్సిటీలో పనిచేస్తున్న నాన్ టీచింగ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి రెగ్యులరైజ్ చేయాలి, లేకుంటే మినిమం టైం స్కేల్ అనేది కంపల్సరీ అమలు చేయాలనేది మేము గవర్నమెంట్ కోరుతున్నాం. లాస్ట్ టైం 2018లో తిరుపతిరావు కమిటీ వేసినప్పుడు కూడా టీచర్స్కు టీచర్ సపోర్ట్తోని టీచర్లకు శాలరీలు పెంచడం జరిగింది తప్ప నాన్ టీచింగ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కు మొండి చేయి చూపెట్టడం జరిగింది. ఏ జియో వచ్చినా కానీ యూనివర్సిటీ అటానమస్ కాబట్టి యూనివర్సిటీకి ఇంప్లిమెంట్ చేయడం లేదు. మేము దేనికి వ్యతిరేకం కాదు. మేము ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం, మాకు క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. దాదాపు 1150 మంది contract employees ఉస్మానియా యూనివర్సిటీలో 20-30 సంవత్సరాల నుంచి పనిచేస్తే వాళ్ళకి కనీసం తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, బట్ట కూడా లేకుండా పోతుంది. వాళ్ళ పిల్లలను పెంచుకోవడానికి, వాళ్ళ రెంట్ కట్టడానికి, వాళ్ళ స్కూల్ ఫీజు కట్టడానికి, మెడిసిన్స్కి వాళ్ళు ఎంత క్షోభను అనుభవిస్తున్నారంటే అది వర్ణాతీతం. గవర్నమెంట్ చేంజ్ అయ్యింది, వచ్చిన తర్వాత ఏదైనా మంచి జరుగుతుందంటే ఇప్పుడు కూడా టీచర్లకే మంచి చేయాలని చూస్తున్నాడు తప్ప నాన్ టీచింగ్ contract employees గురించి ఎవరు కూడా ఆలోచించడం లేదు. మేము గవర్నమెంట్ను ఒకటే విన్నవించుకుంటున్నాము, మా వైస్ ఛాన్సలర్కి ఒకటే ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాము కాబట్టి మాకు కూడా రెగ్యులరైజ్ చేయడం కుదరదు, కోర్టులో కేసు ఉన్నదని చెప్పింది కాబట్టి కనీసం టైం స్కేల్ అనేది అమలు చేసి మా యొక్క ఉన్న కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కు ఉద్యోగ భద్రత కల్పించాలని Osmania University non teaching contract employees తరఫున నేను గవర్నమెంట్ను, మా వైస్ ఛాన్సలర్ సార్ని విన్నవించుకోవడం జరుగుతుంది. ఒకవేళ ఎటువంటి నిర్ణయం తీసుకోకపోతే రేపు మహార్యాలీ ఉన్నది. మహార్యాలీ తర్వాత మళ్ళా మా యొక్క భవిష్యత్ కార్యాచరణను అందరం కలిసి చర్చించుకొని ఒక నిర్ణయం తీసుకోవడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. జీవితాలు నాశనం అయిపోతున్నాయి, జీవితాలు బాగుపడతలేవు. గవర్నమెంట్ కూడా మేము ఏదో గొంతమ్మ కోరికలు కోరుతలేము, ఏదో రెగ్యులరైజ్ చేయమంటలేము, మాకేదో 1,00,000 రూపాయలు జీతం అడుగుతలేదు. మినిమం 40-50 థౌజండ్ అనేది టైం స్కేల్ ఇంప్లిమెంట్ చేస్తే మాకు వచ్చే జీతాలు అవేం పెద్ద జీతాలు కావు. ఇప్పుడు మా ఉన్న జీతాలకు ఇంకొక 5 నుంచి 10,000 దానికి యాడ్ అయితే అది యూనివర్సిటీకి కానీ గవర్నమెంట్కి కానీ పెద్ద బడ్జెట్ కూడా కాదు. కాబట్టి యూనివర్సిటీ స్వయం ప్రతిపత్తి అని గవర్నమెంట్ అంటది, గవర్నమెంట్ దగ్గర పోతేనేమో యూనివర్సిటీ అంటది. ఇద్దరి మధ్యన మాత్రం ఉస్మానియా యూనివర్సిటీలో పనిచేస్తున్న నాన్ టీచింగ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ను ఫుట్బాల్ ఆడుకోవడం జరుగుతుంది. ఎంతోమంది మంత్రులను కలిసినాము, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సార్ని కలిసినాము, వైస్ ఛాన్సలర్ని కలిసినాము, రిజిస్ట్రార్ అందరిని కలిసి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఎటువంటి నిర్ణయం అనేది ఇప్పటివరకు రాలేదు. దయచేసి ఇప్పుడైనా అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతున్నది కాబట్టి మా బడ్జెట్ ఎంతో కాదు సార్, మా యొక్క జీవితాలు ఉద్యోగ భద్రత, జీవితాలు బాగుపడాలంటే ఒక టైం స్కేల్ ఒకటే మార్గం కాబట్టి మా నాన్ టీచింగ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి ఈ టైం స్కేల్ అనేది ఇంప్లిమెంట్ చేయాలని ఆ Osmania University non teaching contract employees తరఫున నేను విన్నవించుకుంటున్నాను. Thank you.